గట్టిగా అడవి పందులు అయితే వచ్చి తోడి ఫ్రెండ్స్. ఎందుకంటే నీకు
ఎందుకు
ఏంది చెప్పు అంటే చెప్పలేకపోతున్నావు.
ఏం చెప్పమంటా? తాళ్ళు కూడా దగ్గర ఉన్నాయి తాళ్ళు దొడ్డు చుట్టూ మన వరుస తగిలి లో పక్కే ఎల్లి పక్కొద్దు. అబ్బాయికి చెప్పినగా, నీకు చెప్పినగా ఎల్లి పక్కొద్దు, లో పక్కే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ కుంటలో అయితే వాటర్ తాగి ఇంక అడవికి బయలుదేరతాయి. మీకు ఇదివరకు అయితే కిందటిసారి ఈ కుంట అయితే చూపెట్టాను, వాటర్ అప్పుడు కొద్దిగా వాటర్ ఎర్రగా ఉన్నాయని కామెంట్ చేశారు. ఇప్పుడైతే వాటర్ తెల్లగా ఉన్నాయి. ఇంకా బయలుదేరుతున్నాయి అడవికి అయితే. మళ్ళా సాయంత్రం వచ్చి ఇదే కుంటలో వాటర్ తాగి మళ్ళా వెళ్ళిపోతాయి ఇంటికి అయితే.
ఆవుల పాకాలోకి వెళ్ళిపోతాయి సాయంత్రం వాటర్ తాగి. ఇప్పుడైతే అడవికి బయలుదేరుతున్నాయి.
చూడు బండల తండ్రి గొర్రె చూడు వస్తారు
ఈడైతే ఆవు దూడలు అయితే చిన్న చిన్న లేక దూడలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 2 రోజుల కింద ఈయన్ని ఒక 5 ఆవులు అయితే ఈయన ఉన్నాయి, బుడ్డ దూడలు ఉన్నాయి.
కాకపోతే ఎంత
5 ఆవులు అయితే ఈయన ఉన్నాయి. ఇంకా ఆవులను అయితే తాలుతున్నారు అడవికి. ఇవి ఎంత దూరం పోతాయో అయితే నాకు తెలీదు. ఈ రోజు వీళ్ళు అమ్మడు పోదాం అడవికి అయితే. లచ్చయ్య ఎంత దూరం పోయేది? ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు అడవికి వచ్చాం. అడవికి ఎందుకు వచ్చామంటే ఇక్కడైతే ఆవులు ఉన్నాయి. ఆవులు ఈ ఆవులు మన ఊరు అంటే మా ఊరు దగ్గర మా ఇంటి దగ్గర వాళ్ళే కాస్తారు. మొత్తం అయితే ఆవులు అయితే 150 ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వీళ్ళైతే ఈ అడవిలోనే పాక వేసి ఈ అడవిలోనే ఉంచి నైట్ ఇక్కడే ఉంచుతారు ఆ పాకాలలో. ఉదయం మళ్ళీ మార్నింగ్ అడవికి దూరపోతారు. మనమైతే ఇప్పుడైతే అడవిలో ఉన్నాం. ఈ రోజు కూడా మీకు ఆవుల వీడియో అయితే చూపెట్టబోతున్నాను. ఈ ఆవుల వీడియో ఇప్పుడైతే లేకదూడలు ఉన్నాయి. 10 ఆవులు అయితే ఈయనున్నాయి ఫ్రెండ్స్. 4-5 రోజులైంది ఈయన. మీకైతే మన వీడియోలు ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే దీనికైతే మూడు కారణాలు అయితే చెప్పగలుగుతాను.
ఫ్రెండ్స్ ఈ ఆవులు.
ఎందుకంటే నేనైతే పెట్రోల్ బంకులో పంపు పైగా చేస్తున్నాను. పంపు పైగా మనకైతే ఖాళీ దొరకట్లేదండి. ఖాళీ ఎప్పుడన్నా ఒకరోజు ఖాళీ దొరికినప్పుడు మనం రాలేకపోతున్నాం. రెండోది అయితే మన సెల్లు కెమెరా నీట్గా రావట్లేదు. సెల్లు అయితే ఈ మొబైల్ తీసుకొని ఇప్పుడైతే నేను 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు అయితే కెమెరా అయితే క్వాలిటీగా రావట్లేదు ఫ్రెండ్స్. ఇది వరకు చాలుగా మనమైతే కొత్త మొబైల్ మారవాలనుకుంటున్నాం. మూడోది వచ్చేసి మనకైతే కొద్దిగా ఒంట్లో ప్రాబ్లం ఉందండి, కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉన్నాయి. అందుకని దానివల్ల అయితే నేను ఎటు పోలేకపోతున్నాను బయటికి అయితే వీడియోల కోసం. మనం వీడియో కోసం పోవాలన్నా ఎటు పోవాలన్నా 10 కిలోమీటర్లు అట్లా పోవాలి.
అట్లా పోయి పొద్దుగూకులు ఉండి వీడియో తీసుకురావాలి. మనకైతే టైం సెట్ కావట్లేదు, మన బాడీ కూడా సహకరించలేదు ఫ్రెండ్స్. కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందువల్ల నేను మన వీడియో అయితే లేటుగా వస్తున్నాయి. మన కెమెరా కూడా రావట్లేదు నీట్గా, అందుకని వీడియో లేటుగా వస్తున్నాయి. మనం అయితే కొత్త మొబైల్ తీసుకుందాం అనుకుంటున్నాం. కొత్త మొబైల్ తీసుకుంటాను త్వరలోనే. మీకు అప్పుడు టాంచి అయితే వీడియోలు పెడతాను. అప్పుడు కూడా కొద్దిగా వారానికి ఒక వీడియో అయితే అప్లోడ్ చేయగలుగుతాను మనకి. ఎందుకంటే మనం పెట్రోల్ బంకులో డ్యూటీకి పోవాలి కదా, అందుకని కుదరవు కాబట్టి వారానికి ఒకటి వీడియో కుదిరినప్పుడు వీడియోలు తీస్తుంటాను. అదే కారణం ఫ్రెండ్స్, అందుకే ఆ కారణాలే మనకి వీడియోలు అయితే లేటుగా వస్తున్నాయి, ఆ కారణాల వల్లే. మనం అయితే ఇప్పుడు అడవిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఈరోజు సెలవు ఉంది పెట్రోల్ నాకైతే, అందుకని వీడియో తీద్దామని. మన దగ్గర అడవిలోనే ఫ్రెండ్స్, ఇది మన దగ్గర నుంచి 7 కిలోమీటర్ల అడవిలోకి రావాలి. ఇక్కడ బిలం సొరంగాలు అవి కూడా ఉన్నాయి. అక్కడి నుంచి ఇదంతా చుట్టూరు అడవి చూసారా. మనమైతే ఇప్పుడు ఈరోజు మీకు ఆవుల వీడియో చూపెట్టడానికి వచ్చాను. ఈ ఆవులు అయితే 150 ఆవులు, 150 ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆవులు ఈని 10 ఆవులు అయితే ఈని చిన్న లేకదోళ్ళు 4 రోజులు 5 రోజులు అయింది ఈని కూడా. మనం కిందటిసారి ఈ వీడియో చేసాం ఫ్రెండ్స్, అడవిలో పులుల మధ్యలో ఆవులు ఎలా గాయాలి అనేది. ఆ వీడియో 3 లక్షల మంది చూశారు. ఈరోజు కూడా వీడియో తీయబోతున్నాను, ఆవుల వీడియోనే. ఎలా ఉంటుందో చూద్దాం. నేను కూడా ఈరోజు అడవిలోకి వచ్చాను. ఈ ఆవులు ఎంత దూరం పోతాయి, ఎలా మేస్తాయి, ఏంది అనేది ఈ అడవి ఈ ప్రకృతిలో రావటం చాలా బాగుంది. నాకైతే ఈ అడవిలో హాయిగా ఉంది, వస్తే ప్రశాంతంగా. చూడేశారా, నా దగ్గర ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు, పొల్యూషన్ లేదు. ఎట్లా ఉందో చుట్టూరు కొండలే, ప్రకృతి గాలి, సో నేచర్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంకా మనం అయితే ఆవులు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు అడవికి సెంటర్లో ఉన్నాం ఫ్రెండ్స్. మనమైతే ఇదిగో నా బండి చూసారా, నా బండి అయితే ఇక్కడికి తీసుకొచ్చాను. మనకి యాప్ చెట్టు కింద పెట్టాను. ఇప్పుడైతే మనం ఆవుల దగ్గరకు పోవాలి. ఆవులు వస్తున్నాయి ఫ్రెండ్స్, నా కింద పక్కే, అదిగో అదిగో కింద పక్కే వస్తున్నాయి. అదిగో చేలో పడి మేసుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడైతే కుంటలో వాటర్ తాగినాయి కదా, మనం అయితే బండి వేసుకొని ముందుకు వచ్చాము. మనకి ఇక్కడికి వస్తాయి ఆవులు కంపల్సరీగా, మేసుకుంటూ అయితే వస్తున్నాయి. ఇదైతే ఒక అడవిలో ఇక్కడ అడవిలో చేశారు ఫ్రెండ్స్ పొలం. వీళ్ళు అయితే ఇగో ఇక్కడ సోలార్ సిస్టమ్ కూడా ఉంది చూడండి. ఇగో కనపడుతుందా మీకైతే సోలార్ సిస్టమ్ నా బ్యాక్గ్రౌండ్లో. ఇక్కడైతే ఈ చేలో బోర్ వేసి సోలార్ సిస్టమ్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇదంతా చుట్టూరు బీడే, అంటే వీళ్ళు చుట్టూరు చెట్లు నరుక్కొని పంట పండిస్తారు ఇక్కడ. ఏది కంది కానీ మిరప తోటలు కానీ ఇట్లా ఎక్కువ శాతం అయితే కంది వేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ అడవి జంతువులు ఉంటాయి కదా, ఈ అడవి జంతువులు అడవి పందులు కానీ జింకలు కానీ దుప్పులు కానీ ఇవి వచ్చేసి పంట పండినప్పుడు ఈ కందికాయలకు ఇవన్నీ వచ్చే టయానికి అయితే వచ్చి నైట్ పూట చాలలోకి వచ్చి తినేస్తాయి, పంట ఆగం చేస్తాయి. అందుకని పెద్దగా ఎయిర్ ఫ్రెండ్స్ ఇవి ఎప్పుడో వేస్తుంటారు వాళ్ళకి వీలు దొరికినప్పుడు. ఎందుకంటే ఇక్కడ పొలాలు వేసినారనుకో ఇక్కడే ఉండాలి, ఇంకా వాళ్ళు ఎటు పోకూడదు. ఎందుకంటే ఈ పంటను చూసుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఏ వచ్చి మేసిపోతే తెలియదు ఏం వస్తాయో విషయంలోకి. అందుకని వీళ్ళకి కుదరక ఒక సంవత్సరం బీడు పెడతారు, ఒక సంవత్సరం పొలం వేస్తారు. అదిగో సోలార్ సిస్టమ్ అయితే చూడండి, సోలార్ సిస్టమ్ చుట్టూరు బీడే, కనీసం ఒక 20 ఎకరాలు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది బీడు చుట్టూరు. అయ్యో ఆవులు అయితే ఇదిగో మనకు ఎదురే ఉన్నాయి, వస్తున్నాయి. 3 సంవత్సరాల కింద అయితే మనం ఈ అడవిలో కూడా పొలం తీసుకొని వేసాం ఫ్రెండ్స్. అదిగో నా ఎదురుగా కనపడుతుంది, అంటే ఆ చెట్లు అమ్మటే మీకు చూపెడతాను. మా ఎదురుగా 3 ఎకరాల కంది అయితే పోసాను. అప్పుడైతే నేనైతే మా ఊరు దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే 8 కిలోమీటర్లు ఫ్రెండ్స్. అడవిలో ఉంటుంది చివర. నాకైతే చాలా ఇబ్బంది అయ్యేది. డైలీ రావాలి ఫ్రెండ్స్ ఇక్కడికి, ఎందుకంటే డైలీ రాకపోతే ఆవులు మేకలు ఇవి ఒకటి వస్తాయి. పగులైతే ఆవులు మేకలు తినేస్తాయి, నైట్ పూట అడవి జంతువులు. ఇలా ఇలా ఉండాలి. నేనైతే నైటు ఉండలేక ఇంకా సంవత్సరం అయితే చాలా ఇబ్బంది పడ్డా. పొలం అయితే నాది కాదు కానీ వేరే వాళ్ళది తీసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్, మంది కాదు పొలం అయితే. 3 ఎకరాలు తీసుకున్నాను కౌలుకి. సోలార్ సిస్టమ్ కూడా ఉంది ఈ పొలంలో. ఇంకా ఆ సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డా. నైట్ పూట అయితే కాపలాకు రాలేక, ఎందుకంటే ఈ నైట్ పూట ఈ అడవిలో ఏంటంటే కాపలా ఉండాలంటే చిట్ట చివరి ఫ్రెండ్స్. జంతువులు, అడవి జంతువులు వస్తాయి, ఒక్కళ్ళొక్కళ్ళే ఉండలేము. ఇదిగో చూసారా, అదిగో ఫ్రెండ్స్, మనం వేసిన చేను అయితే ఇది. చెట్లు పడి బీడైపోయింది ఎవరేక. ఎందుకంటే ఇక్కడ పండించే వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. అందుకని ఇది అప్పుడు మనం వేసిన కానీ ఎవరు వేయలే. అందుకని చెట్లు చూడండి ఎంతెంత చెట్లు మొలిచాయో. సోలార్ సిస్టమ్ కూడా ఉంది.
సిస్టమ్ సోలార్.
అదిగో ఇగో చేను ఇది నేను వేసింది అయితే ఆ రోజు చెట్లు బట్టి బీడు బట్టి ఎంతెంతలా చెట్లు బట్టి చూడండి ఫ్రెండ్స్. ఇంకా పుట్టాంచి ఎవరేలా ఈ చేను, అందుకని బీడైపోయింది. లక్ష్మయ్య అదిగో నా ఎదురైతే మీకు కనపడుతున్నాయి ఆవులు ఈ బీట్లోకే వచ్చినాయి. 3 సంవత్సరాలు క్రింద వేసా ఒక సంవత్సరం అయితే ఇదంతా కంది పోసా ఫ్రెండ్స్. కిందకి మొత్తం 3 ఎకరాలు, 3 ఎకరాలు మొత్తం వేసాను చేను మొత్తం కౌలు తీసుకొని. ఆ సంవత్సరం అయితే చాలా ఇబ్బంది పడ్డా నేనైతే. ఇవి ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఈ ఆవులు ఈ బీట్లోనే మేస్తున్నాయి. ఇదంతా మొత్తం 3 ఎకరాల బీడు ఫ్రెండ్స్. ఇదైతే ఒక సంవత్సరం అయితే నేను వేసా. మనం వేసిన చేను ఇదే. ఈ ఆవులు ఎన్ని 150 ఉండొచ్చు అనుకుంటున్నా నేనైతే. ఎన్ని ఉన్నాయో అడుగుదాం మనమైతే. వామ్మో ఎంతెంత చెట్లు మొలిచినాయో చూడు ఈ బీట్లో. ఇదంతా అడవి భూమే. ఆవులైతే ఇప్పుడు చక్కగా మేస్తున్నాయి. లక్ష్మయ్య ఏంది చేను ఏంది ఇట్టయిపోయింది? ఎవరు పట్టించుకోక ఎవరు వేస్తారు ఇది ఎంత దూరం? ఆవులు మేస్తున్నాయిగా ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడైతే ఇదిగో అడవి పందులు అయితే వచ్చి తోడి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదిగో ఇది నా రాత్రి ధోనియో నిన్న రాత్రి ధోనియో ఫ్రెండ్స్. ఇక్కడైతే అదిగో ఇదొకటి, అదిగో అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి అడవి పందులు నైట్ పూట వచ్చి ఈ లోన ఉండే గడ్డలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏరు చెట్టు ఏరు గడ్డలు, ఆ గడ్డలు తినడానికి తోడుతాయి ఇక్కడ. లక్ష్మయ్య మొత్తం ఎన్ని ఆవులు ఉంటాయి? 100 ఏసులు నీ కలిపి 100 ఫ్రెండ్స్. మన లెక్క అయితే తప్పు, నేనైతే 150 ఆవులు అన్నా కదా, 150 కాదు 100 అయినంట ఆవులు.
ఇదిగో ఏనే ఉండు, మైకి తగిలిచ్చి మాట్లాడిస్తా. ఎంత దూరం పోబోతున్నావు లచ్చయ్య?
ఈ కొండలకు పోతాయిలే,
ఎంత దూరం పోవాలి ఇంకా?
ఇంకా పోవాలా 10 మైళ్ళు పోవాలా.
మైలు అంటే 1 కిలోమీటరా?
20 కిలోమీటర్లు.
20? ఓ చాలా దూరం ఉందియా. మొత్తం ఎన్ని ఆవులు? 100 ఆవులా ఏసి నీవు కలిపి?
ఇద్దరు 100.
100 ఉన్నాయి. ఇదే సద్ది, అన్నం సద్ది. ఫ్రెండ్స్ ఇదిగో సద్ది చూసారా? సద్ది కట్టారు. ఆ సద్దిలో అన్నం మధ్యాహ్నం అడి తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. నీ ఎన్ని ఆవులు ఉన్నాయి? నీ
అయ్యా నా 50 ఉంటాయి.
50 ఆవులు ఉన్నాయా? దోళ్ళు ఏమన్నా ఉన్నాయా? కోడి దోళ్ళు కానీ
కూరదలు కూడా ఉన్నాయి. ఐదుళ్ళు అయితే కూరదలు అయితే 10 ఊళ్ళు ఉన్నాయి.
పట్టి దోళ్ళు ఉన్నాయా? అవి ఇప్పుడు అమ్మేనా లేకపోతే
ఇప్పుడు అమ్మే కావాలి ఉగాది మొదలు.
మే నెలలో ఏప్రిల్లో అమ్ముతా?
అంతే. ఇప్పుడు అమ్మ
అన్నీ ongole jaati ఆవులేనా?
ongole jaati.
ఫ్రెండ్స్ మనం కిందసారి అయితే ఇతన్ని కూడా వీడియో తీసిన ఆవుల్ని అన్న కూడా అడవిలో మనం అంటే ఆవులు అయితే కొన్ని అమ్మేశారు ఫ్రెండ్స్, కొన్ని ఉన్నాయి. మళ్ళీ వేరే కొనుక్కొచ్చుకున్నాడు, కట్ట కొనుక్కొచ్చిండు.
మళ్ళీ కట్ట కొనుక్కొచ్చిన.
మళ్ళీ ఎక్కడ కొనుక్కొచ్చిండు? కొన్ని ఆవులు అయితే మళ్ళీ ఆవులు పాత ఆవులు అయితే పోయి కొత్త ఆవులు వచ్చినాయంట.
పాతయే నాటావులు, ఏమో ongole చేత ఆవులు కొనుక్కొచ్చిన మళ్ళీ ఒక్కొక్కటి 50, 30, 40 అట్లా కొనుక్కొచ్చిన మళ్ళీ.
అసలు ఆవులు కాస్తే ఎంత, ఆవుకి ఎంత ఇస్తారు?
1000 రూపాయలు కూలి ఆవుగా అయితే 1000.
1000 రూపాయలు ఉందా? 1000. ఈ మొత్తం ఆవులు 50 ఆవులు నీ సొంత ఆవులే?
నా సొంత నా కూలీలు.
మనమైతే ఇదిగో కింద ఇదంతా ఈ చేను ఇదిగో వీళ్ళ బామ్మరిద్దే, నేనైతే వేసా వీళ్ళ బామ్మరిద్దే. లక్ష్మయ్య నేను వేసినప్పుడు ఎట్టుంది చేను,
జీడిపా చెట్లు పెరిగినాయి, ఆవులు మేత్తని అడవిలో పట్టించుకున్న వాళ్ళు లేరు, గిట్టించుకున్న వాళ్ళు.
ఇప్పుడు చూడు ఎట్టుందో. ఎవరు పట్టించుకుంటారు?
వాటిని అటు వెనక్కేద్దారా. హై హై
ఇవన్నీ అడవి పందులు ఉన్నాయా?
అడిగి పందులే మరి అది దొవ్వింది.
అడవి పందులు అయితే కొన్ని మట్టిని అయితే లోన చూడండి ఎట్లయితే మనకి చెట్లు ఉన్నాయి కదా, చెట్లు అయితే నైట్ పూటే
నైట్ అవి దున్నేది,
నైటే ఇదన్నీ తోడింది కదా లక్ష్మయ్య,
రేత్రే పగులు రావు.
రేత్రే కదా తోడింది.
అవి పగులు చెట్లలో పండుకుంటే రేత్రి దొంగుతాయి.
ఈ అడవిలోనే, ఈ చెట్లలోనే
ఈ చెట్లలోనే నేను అన్న పండుకుంటాయి,
మన మాట వింటూనే ఉంటాయి, కానీ మన కాపాడవు.
వెంటనే ఉంటాయి, పండుకుంటాయి, మన కనపడవు చెట్లలో.
మనం పోతే దగ్గరకు పోతే మన సౌండ్, మన ఈ మన సౌండును దానికి ఏమంటారు, ఇంకోటి ఏంది అంటారు లక్ష్మయ్య, అదే మడిసి వాసన, ఇది
ఎలుగుడ్డ
మనం వాసన తగిలితే వెళ్ళిపోతాయి అంటారుగా, ఈ పందులు కూడా వెళ్తాయి అంటగా.
రేసు కుక్కలు పందులు కూడా మన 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 అలికి తగిలితే వెళ్ళిపోతాయి,
మన అలికిడి తగిలితే మన వాసన మనం వస్తున్నాం అని తెలిస్తే ఇంకా అవి ముందే తప్పుకుంటాయి, అక్కడ ఉండవు, వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
అసలు మనం కనపడవు తొందరగా. అది ఎందుకంటే ఇవన్నీ అవి ఉండే ప్లేస్లోకి మనం వచ్చిన ఫ్రెండ్స్, మనం ఉండే ప్లేస్లోకి అవి రాలా. ఎందుకంటే ఈ అడవిలోకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అంతే కదా లక్ష్మయ్య. ఇవన్నీ అడవి పందులు అక్కడైతే బ్లాక్ ఉంది చూసారా, బ్లాక్ అయితే బ్లాక్ ఉంది, బ్లాక్ ఉంది. తోలు తోలు లక్ష్మయ్య తోలు ఆవులు. అదిగో ఈ చేలోంచి ఈ బీల్లోంచి మళ్ళీ అవతల బీల్లో పోతున్నాయి మేయటానికి. అయ్యో దూడలు చూడండి, మీకు దూడలు చూపించలేదు కదా ఇంతసేపు. అవిగో లక్ష్మయ్య మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి బుడ్డే దూడలు. అయ్యో దూడ అయితే చూడండి, చిన్న దూడ. అబ్బో 20-30 అయినాయా చిన్నవి. ఆహా పసిదూళ్ళు అన్నీ బుడ్డ దూడలు ఉన్నాయి ఫ్రెండ్స్.
2 లక్షలు 3 లక్షల లోన్ వచ్చేటట్టు చూడరు. 1 లక్ష
అదిగో
ఎంత అన్నాలు చేస్తే ఉంది గుర్తుందా?
అదిగో దూడు చూడండి, చిన్నది దూడ, ఆవు దూడ.
2 లక్షలు 3 లక్షలు ఇచ్చే మార్గం ఉంది. కుమ్మారు పెడదాం, ఆవులు లోన్ పెడదాం, కాకపోతే 50 ఆవులు.
అదిగో తోలు.
వాళ్ళు ఇస్తారులే ఆవులు, అడుగుతారు అమ్మవారు కాడ. ఎందుకంటే జీతగాళ్ళు ఉంటారా, అందుకని ఇస్తారు.
ఎందుకు ఇదిగో ఇదే గట్టు. ఇప్పుడు వేరే బీట్లోకి వచ్చింది. ఇందాక మీకు చూపెట్టాను కదా, మళ్ళీ ఇట్లేలే. చెట్టు కిందకి పోదాంరా, యాప చెట్టు కిందకి పోదామా? ఫోటో ఒకటి దిగుదాంరా.